రమ్య రాము.
Hello guys, welcome to P P B channel. మనం మళ్ళీ ఇంకో కథతో ముందుకొచ్చాము. అనగనగా ఒక ఊర్లో రమ్య, రాము అని అక్క తమ్ముళ్ళు ఉండేవారు. వాళ్ళిద్దరూ వాళ్ళ అమ్మ నాయన లేకపోవడంతో వాళ్ళ నాయనమ్మ వాళ్ళిద్దరిని చూసుకునేది. కానీ ఒక యాక్సిడెంట్లో ఆమె తన కళ్ళను కోల్పోయింది. నేను అంటే వాళ్ళ నాయనమ్మ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండేది. అయితే ఆమె ఏం చేయలేకపోతే ఇల్లు ఎలా గడుస్తుందని చాలా విచారించేది. వాళ్ళ మన్వళ్ళు మనవరాలతో ఎప్పుడు మీరు పని చేయాలి బాబు, నాకు కళ్ళు లేవు కదా, లేకపోతే నేనే చేసి ఏదైనా మీకు తినడానికి తీసుకొచ్చేదాన్ని, కానీ నా వల్ల కాదు కాబట్టి మీరిద్దరే ఎక్కడైనా చిన్న చిన్న పనులు చేసుకోండి, చేసుకుంటేనే మైనా ఇల్లు గడుస్తుంది అనేది. అయితే పిల్లలు గీతా, రాజు అనే ఇద్దరు దంపతుల దగ్గర పనిచేసి వాళ్ళ దైనం దినం గడిపేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు ఇల్లును గడపసాగారు. అయితే ఒకరోజు సడన్గా దారి తప్పి వాళ్ళు ఒక చెట్టు కిందికి వచ్చి కూర్చున్నారు. అక్కడ ఆకలేస్తుందని రా రాము చెప్పగా రమ్య అతనికి కొన్ని పల్లీలు ఇవ్వగా తింటూ అటు ఇటు కాలక్షేపం చేయసాగారు. ఎటు నుంచి వచ్చామో అని దిగ్భ్రాంతి చెందారు. అయితే ఇంతలోనే ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఎవరు అమ్మ, ఎవరు ఎవరు నానమ్మ నానమ్మ, అబ్బా భయమేస్తుంది, అక్క చూడు అటు ఏదో వస్తుంది, లేదు ఇటు చూడురా, ఏవో ఏవో కనిపిస్తుంది, ఏదో తిరుగుతుంది, ఇటు చూడు చూడు అని ఇద్దరు భయపడసాగారు. అప్పుడు కొద్దిసేపటికి ఒక భూతం ముందరికి వచ్చింది. వచ్చి, పిల్లలు ఇటు చూడండి, నన్ను చూడండి అని అనగా గట్టిగా శబ్దం చేసేసరికి ఇద్దరు బాగా భయపడి ఏడవసాగారు. భయపడకండి, నేను మిమ్మల్ని తినను, కానీ మీకు ఒక పని చెబుతాను. ఆ పని ఏమిటో ఎలా చెయ్యాలో కూడా చెబుతాను. అయితే మీరు ఆ పని చేసే దగ్గర నేను మిమ్మల్ని వదలను, వదలనే వదలను, అస్సలు వదలను అని అనసాగింది. అప్పుడు వాళ్ళిద్దరూ భయపడి ఏడవసాగారు. అయితే ఇంతలో ఆ భూతం, నేను మిమ్మల్ని తిననని చెప్పానుగా, ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు అని వాళ్ళను మందలిస్తుండగా వాళ్ళు భయపడి చెట్టుకి నక్కి నక్కి కూర్చుని ఏడవసాగారు. అయితే ఆ భూతం ముందుకు వచ్చి, చూడండి పిల్లలు, మీకు మంచి అవకాశం ఇస్తున్నాను, వినండి వినండి.
వేరే చోటుకి పిల్లల్ని ఆ భూతం తీసుకొని వచ్చి తన ఆశలేంటో చెబుతుంది. మరి తన ఆశలు తీర్చుకుంటుందా లేదా మరి ఒక భాగంలో చూద్దాం పిల్లలు. ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.